మిత్రులారా నమస్తే. సాక్షాత్ భగవత్ స్వరూపమైన పోతన భాగవతం అష్టమ స్కంధం వామన చరిత్రకు హృదయపూర్వక స్వాగతం. తపస్సు విరమించి వచ్చినటువంటి కశ్యప బ్రహ్మ విచారంతో ఉన్న తన భార్య అదితితో ఇలా అంటున్నాడు. తెరవా విప్రులు పూర్ణులే చెలగునే దేవార్చనాచారముల్ తరితో వేలుతురే గృహస్థులు సుతుల్ ధర్మానుసంధానులే నెరినభ్యాగత కోటి కన్నమిడుదే నీరంబునుంబోయుదే మరలేకర్థుల దాసులన్ సుజనులన్ మన్నింపుదే పైదలీ. ఓ ఇంతి, వేదములు చదివిన బ్రాహ్మణులు ఏ లోటు లేకుండా తృప్తిగా జీవిస్తున్నారా? దేవతార్చనాది ఆచారాలు సక్రమంగా జరుగుతూ ఉన్నాయా? గృహస్థులు ప్రతిదినం చేయవలసిన అగ్నిహోత్రాది కర్మములను సమయము తప్పకుండా చేస్తున్నారా? కుమారులు ధర్మము తప్పకుండా నడుస్తూ ఉన్నారా? అభ్యాగతులకు అన్నపానాదులు సరిగా ఇచ్చుచుంటివా? యాచకులను సేవకులను సుజనులను అరమర లేకుండా గౌరవిస్తున్నావా? అన్నమైన దక్రమైన తోయంబైన శాకమైన తనకు జరుగు కొలది అతిథి జనుల కడ్డమాడక ఇడరేని లేమా వారు కలిగి లేని వారు. అదితి, అన్నం కానీ మజ్జిగ కానీ నీళ్లు కానీ కూర కానీ తమకున్నంతలో అతిథులకు లేదనకుండా పెట్టాలి. అలా పెట్టని వారు ఎంత భాగ్యవంతులైనా దరిద్రులతో సమానం. మరియు నెలత విష్ణునకును నిఖిల దేవాత్మకున కాననంబు శిఖియునవని సురులు వారు తనియ తనియు వనజదోచనుడతడు తనియ జగములన్నిదనియు వారు తనియ తనియు వనజాతలోచనుడు అతడు దనియ జగములన్నిదనియు. సకల దేవతాస్వరూపుడైన విష్ణువుకు ముఖము అగ్ని మరియు బ్రాహ్మణులు కనుక అగ్ని బ్రాహ్మణులు తృప్తి పొందితే విష్ణువు కూడా తృప్తి పొందుతాడు. విష్ణువు తృప్తి పడితే సమస్త లోకాలు తృప్తి పడతాయి. బిడ్డలు వెరతురే నీకర గొడ్డంబులు సేయక ఎల్ల కోడండ్రును మారొడ్డారింపక నడతురే ఎడ్డముగాకున్నదే మృగేక్షణ ఇంటన్.
ఇంతి, నీ కుమారులు నీవంటే భయభక్తులతో ఉంటున్నారా? నీ కోడన్లందరూ నీకు ఎదురు చెప్పి ఇబ్బంది పెట్టక ప్రవర్తిస్తున్నారా? ఇంటిలో ఏ ఇబ్బంది లేదు కదా అని పలికినన్ పతికి సతి ఇట్లనియే. ఈ విధంగా అడిగిన కశ్యప ప్రజాపతితో అదితి ఇలా అన్నది. ప్రేమయుకింతలేక దితి బిడ్డలు బిడ్డల బిడ్డలున్ మహాభీమ బలాఢ్యులై తనదు బిడ్డలనందరదోలి సాహసాక్రామిత వైరులయ్యున్ అమరావతి నెలుచునున్నవారు నీకేమని విన్న వింతు హృదయేశ్వరా మేలుదలంచి చూడవే. హృదయేశ్వర, కొంచెం కూడా ప్రేమ లేక దితి కుమారులు మనుమలు గొప్ప బలంతో దేవతలనందరినీ పారద్రోలి సాహసంతో అమరావతిని ఆక్రమించి విరోధులై కూడా ఏలుతూ ఉన్నారు. నీకేమని చెప్పుదును? మేలు కలిగేటట్లు ఆలోచించి చూడు. అక్కా చెల్లెండ్రయ్యును తక్కదు నా తోడి పోరు తానును దితియున్ రక్కసులు సురల మొత్తగా అక్కటా వలదనదు చూచు నౌనౌననుచున్. అక్కా చెల్లెండ్రమయ్యున్నను దితి నాతో కలహాన్ని మానదు. రాక్షసులు దేవతలను హింసిస్తుండగా చూచి తగదని వారింపదు. బాగు బాగు అంటూ చూస్తూ ఉంటుంది. ఎండ కన్నెరుగని ఇంద్రుని ఇల్లాలు పలు పంచలను జాలిబడియ నేడు. త్రిభువన సామ్రాజ్య విభవంబు గోల్పోయి దేవేంద్రుడడవుల తిరిగె నేడు. కలిమి గారాబు బిడ్డలు జయంతాదులు శబరార్భకుల వెంట జనిరి నేడు. అమరుల కాధారమగునమరావతి అసురుల కాట పట్టయ్య నేడు. బలి జగముల నెల్ల బలియుచునున్నాడు వాని గెలువరాదు వాసవునకు. యాగభాగమెల్ల నతడాహరించుచు కడగి సురల కొక్క కడియు నీడు. ఎండంటే ఎట్టిదో ఎరుగని సుకుమారి అయిన ఇంద్రుని ఇల్లాలు శచీదేవి దీనత్వంతో పరుల పంచల చేరి కష్టపడుతున్నది. మూడు లోకములను పాలించే వైభవం పోగొట్టుకొని దేవేంద్రుడు అడవుల్లో తిరుగుతూ ఉన్నాడు.
జయంతుడు మొదలైన ఇంద్రుని ముద్దు బిడ్డలు చెంచు పిల్లల వెంటబోయారు. దేవతలకు ఆశ్రయంగా ఉండే అమరావతి పట్టణం రాక్షసులకు ఉనికి పట్టైనది. జగములన్నింటను బలి ప్రబలుతున్నాడు. ఇంద్రుడు వానిని గెలువలేడు. అతడే యజ్ఞభాగమంతా కూడా తింటున్నాడు. ఒక్క ముద్ద కూడా దేవతలకి ఇయ్యడం లేదు. ప్రజలకు నెల్లను సముడవు, ప్రజలను కడుపారగన్న బ్రహ్మవునయ్యున్, ప్రజలందు దుష్టమతులను నిజముగా శిక్షింపవలదె నీవు మహాత్మా. మహాత్మా, నీవు కొడుకులందరికీ సమానుడవు, కడుపారగా బిడ్డల కన్న బ్రహ్మదేవుడవు. అయినా కూడా నీ సంతానములోని దుష్టులను నిజంగా దండించవలదా? సురలన్ సభ్యులనార్తులన్ విరధులన్ శోకంబు వారించి నిర్జరధానెన్నిలుపంగ రాత్రి చెరులన్ శాసింప సత్కార్యమే వెరవేరీతి ఘటిల్లున్ అట్టి క్రమమున్ వేగంబ చింతింపవే కరుణాలోక సుధాజరిందనుపవే కళ్యాణ సంధాయక. మంగళప్రదుడా, ఉత్తములైన వేల్పులు కష్టాల పాలయ్యారు, సంపదలు కోల్పోయారు. వారి దుఃఖాన్ని తొలగించు. వారిని అమరావతిలో నెలకొల్పడం, రాక్షసులను శిక్షించడం చేయదగిన మంచి పని. ఈ సత్కార్యం సిద్ధించే మార్గాన్ని ఆలోచించు. నీ కరుణామృత ప్రవాహంతో మమ్ములను తృప్తిపరచు అనిన మనోవల్లభ పలుకులాకర్ణించి ముహూర్తమాత్రంబు చింతించి విజ్ఞాన దృష్టిని అవలంబించి భావికాల కార్యంబు విచారించి కశ్యప బ్రహ్మ ఇట్లనియే. అలా పలికిన తన ఇల్లాలి మాటలు విని కశ్యప ప్రజాపతి ఒక ముహూర్తకాలము చింతించి జ్ఞానదృష్టితో రాబోయే కాలంలోని సంగతులను పరిశీలించి ఇలా అన్నాడు. మిత్రులారా, ధన్యవాదాలు. కశ్యప బ్రహ్మ ఏమన్నాడో తర్వాతి వీడియోలో తెలుసుకుందాం. శుభం భూయాత్. హరి ఓం తత్సత్.